పల్నాడు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఎన్నికల సందర్భంగా చెలరేగిన ఘర్షణలతో పల్నాడు జిల్లాలోని అనేక గ్రామాలు బిక్కుబిక్కుమంటున్నాయి. ముఖ్యంగా సత్తెనపల్లి, గురజాల, పెదకూరపాడు, నర్సరావుపేట, మాచర్ల లాంటి నియోజకవర్గాల్లో ఘర్షణలు తారస్థాయికి చేరుకున్నాయి. రాళ్లు, కర్రలు, ఇనుప రాడ్లతో దాడులు జరగటంతో గ్రామాలు అట్టుడికాయి. ఏ గ్రామం చూసినా సరే బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. గొడవలు మళ్లీ జరగకుండా పోలీసులు 144 సెక్షన్ విధించారు.
పోలింగ్ ముగిసి 2 రోజులు గడిచినా దాడులు మాత్రం ఆగలేదు. పలు నియోజకవర్గాల్లో ఉద్రిక్తతలు చల్లారలేదు. టీడీపీ వైసీపీ మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పల్లెలు పట్టణాలు అన్న తేడా లేకుండా వైసీపీ టీడీపీ కార్యకర్తలు కొట్టుకుంటున్నారు. పల్నాడు జిల్లాతో పాటు చంద్రగిరి, తాడిపత్రి నియోజకవర్గాల్లో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. పల్నాడు జిల్లా పౌరుషాలతో అట్టుడుకుతోంది. పోలింగ్ ముందు తర్వాత కూడా పలు చోట్ల గొడవలు జరిగాయి. ఆ నియోజకవర్గాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. గొడవలు జరిగిన ప్రాంతాల్లో 144 సెక్షన్ అమలవుతోంది. అదనపు బలగాలు సమస్యాత్మక ప్రాంతాల్లో మోహరించాయి. పోలింగ్ రోజు విభేదాలు కామన్. ఆవేశాలతో ఇరు పార్టీల కార్యకర్తలు గొడవలు పడటం, పోలీసుల జోక్యంతో సద్దుమణగడం సాధారణం. కానీ పోలింగ్ తర్వాత ఏపీలో పలు ప్రాంతాల్లో కొట్లాటలు కాకరేపుతున్నాయి. వైసీపీ, టీడీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వుకున్నారు. రక్తం కారేలా కొట్టుకున్నారు. పోలింగ్ ముగిశాక కూడా దాడులు ఎందుకు జరుగుతున్నాయి? పోలీసులు ఏం చేస్తున్నారు? దాడులకు అసలు కారణాలేంటి? రెండు పార్టీల నేతలు ఓడిపోతామన్న భయంతో దాడులు చేస్తున్నారా? గెలుస్తామన్న ఉత్సాహంతో దాడులకు దిగుతున్నారా అనేది హాట్ టాపిక్ గా మారింది. గెలుపుపై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్న నేతలు కార్యకర్తల్ని మాత్రం కంట్రోల్ చేయలేకపోతున్నారు. పోలింగ్ ముగిసినప్పటికీ ఆ వేడి మాత్రం చల్లారడం లేదు. సోమవారం మధ్యాహ్నం వరకు ప్రశాంతంగా సాగిన పోలింగ్ సాయంత్రం అయ్యేసరికి పలు చోట్ల ఉద్రిక్తతలకు దారితీసింది. పల్నాడు జిల్లాతో పాటు చంద్రగిరి, తాడిపత్రి ప్రాంతాల్లో హైటెన్షన్ వాతావరణం కొనసాగింది. పల్నాడు జిల్లా కొత్త గణేశునిపాడులో మంగళవారం ఉద్రిక్తతలు కొనసాగాయి. కొత్త గణేశునిపాడులో సాయంత్రం టీడీపీ, వైసీపీ వర్గాలు రెండు గ్రూపులుగా విడిపోయి నాటు బాంబులతో దాడి చేసుకున్నాయి. అర్ధరాత్రి వరకు ఈ గొడవలు కొనసాగాయి. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టినప్పటికీ కొత్త గణేశుడిపాడులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పిల్లలతో సహా గుడిలో తలదాచుకున్నారు మహిళలు. పల్నాడు జిల్లాలో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. పోలింగ్ అనంతరం అల్లర్లు చెలరేగడంతో పోలీసులు 144 సెక్షన్ విధించారు. కారంపూడి, కొత్త గణేశునిపాడులో హింసాత్మక ఘటనలు జరగడంతో భారీగా బలగాలను మోహరించాయి. జిల్లాలోని మాచర్ల, గురజాల, నర్సారావుపేట, సత్తెనపల్లి, వినుకొండ, పెదకూరపాడు నియోజకవర్గాలపై ఉన్నతాధికారులు దృష్టి సారించారు. గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి, నర్సారావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి హౌస్ అరెస్ట్ అయ్యారు. మొత్తం 19 కంపెనీల బలగాలు భద్రత నిర్వర్తిస్తున్నాయి. Guntur range DIG Sarvashreshtha Tripathi, SP Bindu Madhav మాచర్లలో మకాం వేసి శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నారు. అడుగడుగునా పోలీసులు మోహరించారు. 144 సెక్షన్ అమలులో ఉందని, ముగ్గురి కన్నా ఎక్కువ మంది గుమ్మిగూడవద్దని ఎస్పీ బిందుమాధవ్ హెచ్చరించారు.
ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పోలీసుల ప్రోద్బలంతోనే మాచర్ల నియోజకవర్గంలోని 4 గ్రామాల్లో గొడవలు జరిగాయని వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆరోపించారు. కారంపూడిలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన 2 ఇళ్లను ధ్వంసం చేశారని, తాను పరామర్శించేందుకు వెళితే అడ్డుకున్నారని అన్నారు. మాచర్ల నియోజకవర్గంలోని ఆ 4 గ్రామాల్లో వైసీపీ దాడులను ప్రోత్సహించలేదన్నారు పిన్నెల్లి. పోలింగ్ రోజు నుంచి జరిగిన హింసాత్మక ఘటనలపై ఈసీకి ఫిర్యాదు చేశామన్నారు. మళ్లీ అధికారంలోకి రాగానే స్పెషల్ ఎంక్వైరీ వేసి దాడికి బాధ్యులైన వారిని గుర్తించి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ 4 గ్రామాల్లో మా ఏజెంట్లను టీడీపీ నేతలు కొట్టారని, బూత్లలో రిగ్గింగ్కు పాల్పడ్డారని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆరోపించారు. తమపై తప్పుడు కేసులు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని, గొడవలపై ఇప్పటికే ఈసీకి ఫిర్యాదు చేశామన్నారు.
నిజంగానే అక్కడ వాళ్ళ గ్రామాలు 4 గ్రామాలు ఏదైతే మాకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బూతులోంచి లాగి కొట్టి వన్ సైడ్గా రిగ్గింగ్ చేసుకుంటే, నిజంగా మేము చేయాలనుకుంటే మేము ఇంకొక విలేజ్ పోయి మేము చేయొచ్చు కదా. ఏదైతే ఎలక్షన్ రోజు నుంచి ఇప్పటిదాకా జరిగిన సంఘటనలన్నీ కూడా ఒకటి ఎలక్షన్ కమిషన్ కూడా ఆల్రెడీ మేము ఫిర్యాదు పంపించడం జరిగింది.
పోలింగ్ రోజు ఆ తర్వాత అనేక చోట్ల హింసాత్మక ఘటనలు జరిగాయన్నారు మంత్రి అంబటి రాంబాబు. ఎన్నికలైపోయిన తర్వాత ఎందుకు అరెస్టులు చేస్తున్నారని ప్రశ్నించారు. రాష్ట్రంలో దురదృష్టకరమైన పరిణామాలు ఉన్నాయన్నారు అంబటి.
అనేక హింసాత్మకమైన సంఘటనలు జరిగాయి. ఆ రోజు జరిగాయి, నిన్న జరిగాయి. మా పల్నాడులో ఫైర్ ఓపెన్ చేశారు నిన్న పోలింగ్ అయిపోయిన తర్వాత జరిగినటువంటి రోజున. మళ్ళీ ఇవాళ అరెస్టులు చేస్తున్నారు. చాలా చిత్రంగా అనిపించింది నాకు. ఇవాళ కొంతమంది నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రివెన్షన్ అంట, అంటే నేరాలు జరగకోకుండా ఆపటం కోసం. అది పెళ్ళంతా అయిపోయిన తర్వాత బాధ్యాలు మోయించినట్టుగా ఎన్నికల సమయం అయిపోయింది, వైలెన్స్ తగ్గాలనేటువంటి ప్రయత్నంలో ఉంది వాతావరణం. ఇవాళ అరెస్టులు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇవాళ యాక్షన్ చేస్తున్నారు. మొన్నటిదాకానేమో కొల్యూజన్, ఇవాళ యాక్షన్, ఈ విధంగా చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చోటు చేసుకు.
పల్నాడు జిల్లాలో పోలింగ్ రోజు ఆ తర్వాత అవాంఛనీయ ఘటనలు జరిగాయన్నారు ఎస్పీ బిందు మాధవ్. గొడవలను అరికట్టేందుకు పటిష్ట చర్యలు తీసుకున్నామన్న ఆయన పల్నాడు వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉందన్నారు. ప్రశాంత వాతావరణం వచ్చే వరకు పోలీస్ పహారా ఉంటుందని స్పష్టం చేశారు. శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిపై కేసులు పెడతామని హెచ్చరికలు జారీ చేశారు.
పోలింగ్ జరిగిన రోజున అట్లానే పోలింగ్ తర్వాత రోజులు కొన్ని సంఘటనలు జరగటం జరిగింది. ఈ సంఘటనలు అన్నింటిలోనూ గట్టిగా చర్యలు తీసుకున్నాము. ప్రతి చోట ఎక్కడైతే ఇన్సిడెంట్ జరగడానికి అవకాశం ఉందో అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది. వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం. అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది.
అటు ఎన్టీఆర్ జిల్లా మచిలీపట్నంలోని బలరాంపేటలో ఘర్షణ జరిగింది. టీడీపీ, వైసీపీ కార్యకర్తలు కవ్వింపు చర్యలకు దిగారు. బీరు సీసాలు, రాళ్లు, కర్రలతో దాడికి ప్రయత్నించారు. పోలింగ్ సమయంలో బూత్ ఏజెంట్ల మధ్య వివాదం జరిగింది. ఆ వివాదం మళ్లీ రాజుకోవడంతో ఉదయం ఇరు వర్గాలు దాడులు చేసుకున్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు మోహరించారు. బలరాంపేటలో స్పెషల్ ఫోర్స్ సిబ్బందితో పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారు. మరోవైపు పల్నాడు, చంద్రగిరి సహా పలు హింసాత్మక ఘటనలపై ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎన్నికల రోజు, ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించి వివరణ ఇవ్వాలని సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాలను ఆదేశించింది. ఈ ఘటనలపై వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని ఈసీ సమన్లు జారీ చేసింది.
తాడిపత్రి పట్టణంలో ఘర్షణలు అదుపులోకొచ్చాయి. ఎమ్మెల్యే పెద్దారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గాల మధ్య మొదలైన గొడవలు చల్లారాయి. పోలింగ్ సమయంలో పట్టణంలోని ఓ పోలింగ్ బూత్ వద్ద తలెత్తిన చిన్నపాటి వివాదం విధ్వంసానికి కారణమైంది. టపాసులు కాలుస్తూ ఒకరిపై ఒకరు కవ్వింపు చర్యలకు దిగటం, పరస్పరం రాళ్ల దాడులతో తాడిపత్రి పట్టణం యుద్ధ వాతావరణాన్ని తలపించింది. చేతికి అందిన కాడికి రాళ్లు, బండలు, కర్రలతో విచ్చలవిడిగా దాడులకు తెగబడ్డారు. అల్లర్లను అదుపులోకి తీసుకురావటానికి పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించాల్సి వచ్చింది. వైసీపీ, టీడీపీ నేతలను సరిహద్దులు దాటించడంతో పరిస్థితి అదుపులోకొచ్చింది.
తాడిపత్రి ఈ పేరు వింటేనే గుర్తుకు వచ్చేది జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి. ఆధిపత్యం కోసం ఏ చిన్న అవకాశం వచ్చినా ఇద్దరూ వదులుకునే రకం కాదు. గత 5 ఏళ్లుగా సవాళ్లు, ప్రతి సవాళ్లతో వాతావరణం వేడెక్కించారు. సార్వత్రిక ఎన్నికలు రావడంతో ఇద్దరు నేతలు తమ ప్రతాపం చూపించారు. తగ్గేదే లేదంటూ బాహాబాహికి దిగారు. తాడిపత్రి పట్టణంలోని ఓం శాంతి నగర్లో పోలింగ్ సమయంలో ఏజెంట్ల మధ్య చిన్నపాటి వివాదమే అల్లర్లకు ప్రధాన కారణం. ఈ వివాదం కాస్త వైసీపీ, టీడీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వుకునేదాకా వెళ్లింది. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నించిన పోలీసులు సైతం రాళ్ల దెబ్బలు తినాల్సి వచ్చింది. కొంత సమయం ఓపిగ్గా వ్యవహరించిన పోలీసులు చివరికి ఇరు వర్గాలను కంట్రోల్ చేయగలిగారు. ఘర్షణలతో ఎన్నికల కమిషన్ ఆదేశాలతో జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డిలను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. పోలింగ్ ముగిసిన తర్వాత కూడా తాడిపత్రి మండలం చింతలరాయునిపాలెంలో ఏజెంట్లుగా కూర్చున్న టీడీపీ, వైసీపీ కార్యకర్తలు గొడవ పడ్డారు. ఇదే సమయంలో అటుగా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి రావడంతో పరిస్థితులు మారిపోయినట్లు ఆరోపణలు ఉన్నాయి. తెలుగుదేశం నేత సూర్యముని ఇంటి వద్ద మరోసారి ఇరు పార్టీలకు చెందిన కార్యకర్తలు రాళ్ల దాడికి దిగారు. పరిస్థితిని అదుపు చేయడానికి వెళ్లిన పట్టణ సీఐ మురళీకృష్ణతో పాటు స్పెషల్ కమాండెంట్ శ్రీనివాసరావుకు గాయాలయ్యాయి. ఇదే సమయంలో అక్కడికి చేరుకున్న జేసీ ప్రభాకర్ రెడ్డి తన అనుచరులతో కలిసి సూర్యమునిపై దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని రోడ్డుపై బైఠాయించారు. పోలీసులు జోక్యం చేసుకుని సర్ది చెప్పడంతో జేసీ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక గొడవ తగ్గిందని పోలీసులు ఊపిరి పీల్చుకునేలోపే మళ్లీ గొడవ షురూ అయ్యింది. జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డిల ఇళ్ల మధ్యలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల వేదికగా సాయంత్రం ఇరు వర్గాల కార్యకర్తలు మరోసారి తలపడ్డారు. జూనియర్ కళాశాల భవనాలు, చుట్టుపక్కనున్న భవనాలు ఎక్కి పరస్పరం రాళ్ల దాడి చేసుకున్నారు. ఇదే సమయంలో కవ్వింపులకు పాల్పడుతూనే బాణాసంచాలు పేలుస్తూ ఒకరిపై ఒకరు విసురుకున్నారు. దీంతో కళాశాల మైదానం రణరంగాన్ని తలపించింది. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి గంటల పాటు పోలీసులు శ్రమించాల్సి వచ్చింది. కేంద్ర బలగాలతో పాటు బయట జిల్లాల నుంచి పోలీసు బలగాలు తాడిపత్రి పట్టణానికి రావడంతో పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. అనంతపురం, కర్నూలు రేంజ్ డీఐజీలు, ఎస్పీలు తాడిపత్రి చేరుకుని అల్లర్లను అదుపులోకి తీసుకొచ్చారు. అర్ధరాత్రి తర్వాత పోలీసు యాక్షన్ ప్రారంభించారు. మొత్తం ఘటనకు ఎమ్మెల్యే పెద్దారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కారణమని భావించిన పోలీసులు ఇద్దరిని తాడిపత్రిలో లేకుండా చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డి ఇళ్లల్లో పెద్ద సంఖ్యలో ఉన్న కార్యకర్తలను అదుపులోకి తీసుకుని స్టేషన్లకు తరలించారు. పూర్తి స్థాయిలో తాడిపత్రి పట్టణాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పట్టణంలో 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. ముఖ్య నేతల ఇళ్ల వద్ద భారీ స్థాయిలో పోలీసులు మోహరించారు. ఎవరైనా బయటికి వచ్చి అల్లర్లు సృష్టిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరికలు జారీ చేశారు.
మొత్తం 144 సెక్షన్ అమల్లో ఉంది. ఎవరైనా పోలీసు వారి ఉత్తర్వులు ఉల్లంఘించి షాపుల గలలు ఓపెన్ చేసినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ దయచేసి పోలీసు వారికి సహకరించండి. అంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండరాదు. ఎవరైనా లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము.
అర్ధరాత్రి కార్యకర్తలను అదుపులోకి తీసుకునే సమయంలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంట్లోని సీసీ కెమెరాలను ధ్వంసం చేశారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు బాష్పవాయువు ప్రయోగించిన సమయంలో అస్వస్థతకు గురైన జేసీ ప్రభాకర్ రెడ్డి సికింద్రాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రాళ్ల దాడిలో గాయపడిన మురళీకృష్ణ మరో వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డిలతో పాటు మరికొందరిపై కేసులు నమోదయ్యాయి. దాడులకు పాల్పడిన అల్లరి మూకలను గుర్తించి అరెస్టు చేసే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. పరిస్థితులు అదుపులోకి వచ్చినప్పటికీ ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయాందోళనలో గడుపుతున్నారు.
దాడులు ప్రతిదాడులతో చంద్రగిరిలో అలజడి రేగింది. పోలింగ్ సమయంలో చోటు చేసుకున్న చిన్నపాటి గొడవ చినికి చినికి గాలివానగా మారింది. వైసీపీ నేతల కార్లు ఓ ఇంటికి నిప్పు పెట్టారు టీడీపీ నేతలు. వైసీపీ కార్యకర్తలు ఆగ్రహంతో టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై పద్మావతి వర్సిటీలో దాడి చేయటం కలకలం రేపింది. మీరే రెచ్చగొట్టారని ఒకరంటే, మీ వల్లే గొడవలు అంటూ మరొకరు విమర్శలు చేస్తున్నారు. దీంతో ఎప్పుడు ఏం జరుగుతోంది అనే ఆందోళన స్థానికుల్లో నెలకొంది.
తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఉద్రిక్తతలకు నిలయంగా మారింది. చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడితో రణరంగంగా మారింది. దాడులు, ప్రతిదాడులు, వాహనాల ధ్వంసం, బైక్ దగ్ధం, గాల్లోకి కాల్పులు, లాఠీ చార్జీల వంటి ఘటనలతో ప్రశాంతతకు మారుపేరైన మహిళా వర్సిటీ ప్రాంతం అట్టుడికిపోయింది. వందలాది మంది వైసీపీ, టీడీపీ మద్దతుదారులు పరస్పరం దాడులతో గంటల పాటు వర్సిటీ పరిసరాలు రణరంగంగా మారాయి. నిన్న మధ్యాహ్నం 3:30 గంటలకు యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్ల నుంచి వెనుదిరిగి వస్తున్న పులివర్తి నాని వాహనంపై వైసీపీ వర్గీయులు బీరు బాటిళ్లు, కర్రలు, ఇనుపరాడ్లు, సుత్తులతో దాడి చేశారు. వాహనాలు ధ్వంసం చేశారు. వైసీపీ కార్యకర్తల దాడిలో పులివర్తి నాని గాయపడ్డారు. గన్మెన్ గాల్లోకి కాల్పులు జరిపినా వెనక్కి తగ్గకుండా దాడులకు తెగబడ్డారు. వైసీపీ కార్యకర్తల దాడిలో నాని గన్మెన్ ధరణి తీవ్రంగా గాయపడ్డారు. ఓ వైసీపీ కార్యకర్త కాళ్లపై కాల్చడంతో వైసీపీ నేతలు అక్కడి నుంచి పారిపోయారు. వైసీపీ నేతల దాడి నుంచి తేరుకున్న టీడీపీ మద్దతుదారులు నానిని తీసుకుని వర్సిటీ బయటికి వచ్చి రోడ్డుపై బైఠాయించారు. అరగంట పాటు ధర్నా నిర్వహించిన తర్వాత పులివర్తి నానిని స్విమ్స్ కు తరలించారు. పెద్ద సంఖ్యలో మహిళా వర్సిటీలోకి చేరుకున్న టీడీపీ శ్రేణులు రాళ్లు, ఇనుపరాడ్లతో ప్రతిదాడికి దిగారు. వైసీపీ వర్గీయులకు చెందిన కారును ధ్వంసం చేశారు. ఆవరణలో ఆందోళనకు దిగారు. అలిపిరి సీఐ రామచంద్రారెడ్డి వాహనంతో లోపలికి రావడంతో వాహనాన్ని చుట్టుముట్టి పోలీసుల వైఫల్యంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. సీఐ వాహనం దిగి దూరంగా వెళ్లడంతో ఆ వాహనాన్ని ధ్వంసం చేశారు. చంద్రగిరి వ్యాప్తంగా భారీ సంఖ్యలో టీడీపీ మద్దతుదారులు వర్సిటీలోకి దూసుకొచ్చారు. పోలీస్ తీరును నిరసిస్తూ వర్సిటీ ఎదుట ఆందోళనకు దిగారు. ఇద్దరు ఏఎస్పీలు, డీఎస్పీలు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రత్యేక బలగాలు రబ్బర్ బుల్లెట్లతో గాల్లోకి కాల్పులు జరిపారు. పోలీసులు లాఠీచార్జ్ చేసి టీడీపీ క్యాడర్ను చెదరగొట్టేందుకు ప్రయత్నించారు. అదే సమయంలో అటువైపు బైక్పై వచ్చిన యువకుడిని ఆందోళనకారులు చితకబాదారు. బైక్ను తగలబెట్టారు. ప్రత్యేక బలగాలు ఆందోళనకు దిగిన టీడీపీ వర్గీయులను చెదరగొట్టారు. లాఠీచార్జిలో 10 మంది గాయపడ్డారు. సోమవారం పోలింగ్ సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని బ్రాహ్మణ కాలువ, పులివర్తివారిపల్లి, రామిరెడ్డిపల్లి, కూచువారిపల్లి గ్రామాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రామచంద్రాపురం మండలం బ్రాహ్మణ కాలువలో బీఎస్ఎఫ్ జవాన్ గాల్లోకి కాల్పులు జరిపేదాకా పరిస్థితి వెళ్లింది. టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని స్వగ్రామమైన పాకాల మండలం పులివర్తివారిపల్లిలో వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ను టీడీపీ వర్గీయులు అడ్డుకున్నారు. చంద్రగిరి మండలం రామిరెడ్డిపల్లిలో టీడీపీ వర్గీయులపై దాడులు జరిగాయి. పక్కనే ఉన్న కూచువారిపల్లికి వెళ్లిన చెవిరెడ్డి మోహిత్, అతని సోదరుడు హర్షిత్ రెడ్డి అనుచరులను టీడీపీ వర్గీయులు నిర్బంధించారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు అతి కష్టం మీద వారిద్దరిని గ్రామం నుంచి బయటికి పంపినా వారి అనుచరులు ఇద్దరు గ్రామంలోనే చిక్కుకుపోయారు. వారిని గ్రామస్తులు నిర్బంధించి దాడి చేసినట్టు వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అలాగే మోహిత అనుచరులకు చెందిన 2 కార్లను తగలబెట్టారు. వైసీపీ సర్పంచ్ ఇంటిని సైతం తగలబెట్టారు. మరోవైపు చెవిరెడ్డి స్వగ్రామమైన తుమ్మలగుంటలో టీడీపీ నేత దొడ్ల కరుణాకర్ రెడ్డిపై దాడికి యత్నం జరిగింది. వరుస ఘటనలతో నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ, వైసీపీ వర్గాలు ఢీ అంటే ఢీ అంటున్నాయి. వైసీపీ, టీడీపీ అభ్యర్థుల కదలికలను, ఎత్తుగడలను కూడా పోలీసు అధికారులు అంచనా వేయడంలో విఫలమయ్యారన్న విమర్శలు వస్తున్నాయి. దాడులు, ప్రతిదాడులు జరిగే అవకాశముందని తెలిసినా అడ్డుకునే ప్రయత్నం చెయ్యలేదన్న ఆరోపణలు ఉన్నాయి. రెండు పార్టీల సామాజిక మాధ్యమాల మీద కన్నేసి వారి కదలికల సమాచారం షాడో పార్టీల ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటే ఇలాంటి ఘటనలు జరిగేవి కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మహిళా వర్సిటీ ఆవరణలో నానిపై దాడి జరిగిన వెంటనే ఆయన సతీమణి సుధారెడ్డి సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారు. అటు పోలీసులకు ఎటు టీడీపీ శ్రేణులు యూనివర్సిటీకి వెంటనే రావాలని పిలుపునిచ్చారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడెక్కడో ఉన్న టీడీపీ కార్యకర్తలు వందల మంది అరగంటలో మహిళా వర్సిటీకి చేరుకున్నా పోలీసు బలగాలు మాత్రం సకాలంలో రాలేదు. ఈ కారణంగా 500-600 మంది టీడీపీ మద్దతుదారులు వర్సిటీ ఆవరణలోకి ప్రవేశించి ప్రతిదాడులకు పాల్పడ్డారు. చివరికి పోలీసు వాహనం కూడా వారి దాడిలో ధ్వంసమయ్యింది. దీనికి కూడా పోలీసుల వైఫల్యమే కారణంగా కనిపిస్తోంది. మహిళా వర్సిటీ ఆవరణలోని ఇంజనీరింగ్ విభాగం గదుల్లో ఈవీఎంలను భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేశారు. అక్కడ మూడంచెల భద్రత కల్పించామని కలెక్టర్, ఎస్పీ స్వయంగా వెల్లడించారు. అయితే 150 మందికి పైగా వర్సిటీ ఆవరణలోకి మారణాయుధాలతో ఎలా వచ్చారు అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఉద్రిక్తతలతో పద్మావతి విశ్వవిద్యాలయం వద్ద 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. దాడిలో గాయపడిన పులివర్తి నాని చికిత్స తర్వాత స్విమ్స్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. చంద్రగిరిలో ఉన్న గన్మ్యాన్ ధరణి ఇంటికి వెళ్లి ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి తనపల్లి క్రాస్లోని ఆయన నివాసానికి చేరుకున్నారు. దాడుల సంస్కృతి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంస్కృతేనన్నారు పులివర్తి నాని. అటు నాని హత్యాయత్నం కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. 6 అనుమానితులను రామచంద్రాపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని తిరుపతికి తరలించి రహస్యంగా విచారిస్తున్నారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న జెడ్పీటీసీ సభ్యురాలి భర్త భానుప్రకాష్ రెడ్డి, నడవలూరు సర్పంచ్ గణపతిరెడ్డి కోసం పోలీసులు 4 ప్రత్యేక టీంల ద్వారా గాలిస్తున్నారు. దాడులు, ప్రతిదాడులతో చంద్రగిరి నియోజకవర్గం అట్టుడికిపోయింది. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందోనని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
ఇది వాటి స్పెషల్ ఫోకస్. నమస్తే.